నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. కాజీపేటలో అయోధ్య శ్రీరామ మందిరం పూజిత అక్షితల వితరణ శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. మహిళలు మంగళహారతితో యాత్రకు నీరాజనం పట్టారు. స్థానిక జూబ్లీ మార్కెట్లోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం ప్రారంభమైన వితరణ శోభాయాత్ర ఇంటింటికి తిరుగుతూ అక్షితలను వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం పూజారి జాగర్లపూడి శ్రీనివాస శర్మ మాట్లాడారు. అయోధ్య శ్రీరామ పూజిత అక్షింతలు వితరణ శోభాయాత్రలో హిందూ బంధువులందరూ పాల్గొనడం అభినందనీయమన్నారు. అయోధ్యలో శ్రీరామ ప్రతిష్ఠ అనంతరం అందరూ కూడా మీ పెద్ద పెద్దవాళ్లతో అక్షింతలు వేయించుకుని శ్రీరామచంద్రుని ఆశీస్సులు పొందవలసిందిగా సూచించారు.
జై శ్రీరామ్.
ఒకరొకరికి పెట్టండి.
జై.
జై శ్రీరామ్. శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం నుండి గత వారం రోజుల కిందటి నుంచి అయోధ్య నుండి వచ్చినటువంటి శ్రీరామ పూజిత అక్షింతలను ప్రతి ఇంటికి కూడా అందించాలన్న కోరికతోటి శ్రీరామక్షేత్ర తీర్థ వారు ట్రస్ట్ వారి చేత ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన దేవాలయం కూడా గత వారం రోజుల కిందట శ్రీరామ పూజిత అక్షింతలను మన దేవాలయానికి చేయడం జరిగింది. అవి గత వారం రోజుల నుంచి కూడా నిత్యము పూజ పారాయణం చేసుకుంటూ ఈరోజు మన కాజీపేట శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం నుండి జూబ్లీ మార్కెట్, విష్ణుపురి తదితర ఏరియాలో ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క అక్షింతలను చేరవేయటం జరిగింది. ఇట్టి అక్షింతలను జనవరి ఇరవై రెండో తారీఖున హిందూ బంధువులందరూ కలలుగన్న కోరిక అయోధ్యలో రామ ప్రతిష్ట ఇరవై రెండో తారీఖు సోమవారం రోజున ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్రతిష్టా కార్యక్రమం అనంతరము పెద్దవాళ్ళతోని ఆ అక్షింతలను వేయించుకొని ఆ శ్రీరామచంద్రుల ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ శ్రీరామ తీర్థ క్షేత్ర వాళ్ళు ఈ యొక్క అక్షింతలు పంపించడం జరిగింది. ఆ అక్షింతలను కూడా మనం వారు చెప్పిన విధంగా ప్రతి ఇంటికి కూడా చేరవేయడం జరిగింది. అట్టి అక్షింతలను ఇరవై రెండో తారీఖు సోమవారం రోజున ఈ యొక్క కార్యక్రమం ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్రతిష్ఠ రోజున మన దేవాలయంలో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అదేవిధంగా సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఆ రోజున కళ్యాణం అనంతరము ఆ అక్షింతలను అందరూ కూడా నెత్తిన వేసుకున్నట్టయితే ఆ శ్రీరామచంద్రుల ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మహిళలకు ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఆ శ్రీరామచంద్రుల ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.